గోరంట్లలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఫిబ్రవరి 4వ తేదీ వరకు విశేష పూజలతో బ్రహ్మోత్సవాలు కొనసాగనున్నాయి. ఇందులో భాగంగా 31వ తేదీ అంకురార్పణ, 1వ తేదీన ధ్వజారోహణ, 2వ తేదీ వార్షిక కళ్యాణం, 3వ తేదీ ధ్వజావరోహణ, 4వ తేదీ పవలింపు సేవ వంటి విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ ప్రతినిధులు ఎర్రంశెట్టి వేణుగోపాల్, ప్రధాన అర్చకులు రమణాచార్యులు తెలియజేశారు.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. మన గోరంట్లో అనాదిగా వేంచేసినటువంటి లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఏకవింశతి అంటే 21వ బ్రహ్మోత్సవం సందర్భంగా 31వ తారీఖు సాయంత్రం పూర్ణ అంకురార్పణతో మొదలవుతున్నది. శనివారం రోజు ధ్వజ ఆరోహణ కార్యక్రమం జరుగుతుంది. అట్లానే ఆదివారం రోజు ఉదయం పూట శ్రీవారి వార్షిక కళ్యాణం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం 6 గంటలకి గ్రామోత్సవం కార్యక్రమం జరుగుతున్నది. అట్లానే 3వ తారీఖు సోమవారం ఉదయం పూట పూర్ణాహుతి చక్రస్నానం జరుగుతుంది. అట్లానే 12 గంటలకి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అలా 4వ తారీఖు సాయంత్రం 7 గంటలకి ద్వాదశ ప్రదక్షిణాలు, తో పౌళింపు సేవతో ఈ కార్యక్రమం ముగియనున్నది. అంటే 31వ తారీఖు దగ్గర నుంచి 4వ తారీఖు వరకు కార్యక్రమాలు జరుగుతాయి. అట్లానే ఈ అన్నదాన కార్యక్రమాన్ని రంగరంగ వైభవంగా నిర్వహించడానికి మన
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గోరంట్ల ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు 21వ తారీఖు 31 ఈరోజు అనగా ఈ రోజు
31
ఇటు చూసి చెప్పండి, పైకి చూసి చెప్పండి.
30 అనగా 31 అనగా ఈ రోజు నుంచే స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి.
30 శుక్రవారం
అలాగనే 2/2/25 తారీఖున ఆదివారం స్వామివారి వార్షిక కళ్యాణం మొదలవుతుంది. తర్వాత సాయంత్రం 4 గంటలకి గ్రామోత్సవం ఎంతో వైభవపేతంగా స్వామివారు గ్రామంలో ఊరేగుతారు.
సాయంత్రం 7 గంటల గ్రామోత్సవం.
ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఊరేగింపులో పాల్గొని స్వామివారి ఆశీస్సు పొందవలసి కోరుతున్నాము. అలాగనే 3వ తారీఖు ఉదయం పూర్ణాహుతి, మధ్యాహ్నం 12 గంటలకే గొప్ప అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన
వెంకటేశ్వర స్వామి గుడి దేవస్థానం 21 సంవత్సరం వార్షికోత్సవం జరపడం జరుగుతుంది. వార్షికోత్సవానికి వేలాది మంది జనం వచ్చి భోజనాలు అన్నప్రసాదం తీసుకొని అందరూ భోజనాలు తీసుకుని వెళ్ళమని కోరుకుంటున్నాము. అయితే ఈ గుడి మా రోడ్లో ఎక్కువ వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా పనులు జరుగుతూ ఉంటాయి.